చేసినటువంటి ఆయిషా పర్వీన్ కు తరాణం ఉస్మాన్పురా జగిత్యాల. పోటీలో డిక్లమేషన్ లో K Vaishvika T G M S Gollapalli Vaishmika. R Venkatasai Birpur. S Samskruthi G J C girls Jagtial second prize. Korutla. Second prize B Saranya old high school Jagtial. B Saranya B Saranya old high school Jagtial. తర్వాత second prize eco friendly housing society T S W R D S women's Jagtial. Story writing first prize B Akshita. కార్యక్రమాలలో ఫోక్ డ్యాన్స్ విభాగము దాదాపుగా ఆర్కెస్ట్రా ఉండాలి, కోరస్ ఉండాలి, పర్ఫార్మెన్స్ ఉండాలి, ఇవన్నీ కూడా. Okay, second prize K Akshita T G R H G Tatipalli.
కూర్చోండి, అట్లా కూర్చుంటారు, ఇట్లా కూర్చోండి, ముంగట కూర్చో, ముంగట కూర్చోండి, కొంచెం కొంతమంది కూర్చో.
చూడండి, కూర్చోండి, మోకాళ్ళ మీద కూర్చోండి. ఫోక్ డ్యాన్స్ సోలో విభాగము first prize I, second prize Sri Vaishnavi K G B V Raikal.
ఈ సందర్భంగానే కాదు, ప్రతిసారి ఒకటే విషయం చెప్తూ ఉంటాను, ఒక మహిళ, ఒక ఆడపిల్ల ఎప్పుడు కూడా వెనక్కి రావద్దు. ఖచ్చితంగా అమ్మ ముందుకెళ్ళండి. మీరు ఎప్పుడు కూడా దేనికి కూడా భయపడి వెనకడుగేయద్దు, ముందుకెళ్ళండి ఖచ్చితంగా. ఇంకా అన్ని విషయాల్లో ఇంకా మీకు ఏంటంటే ఇప్పుడు నెల రోజుల టైం ఉందంట. మరి ఈ నెల రోజులు ఎంతవరకు ప్రాక్టీస్ చేయగలుగుతారో అంత చేయండి. ఏదైనా సీరియస్గా తీసుకుంటే పని అవుతుంది. ఏదో చేశాం కదా టైంపాస్గా కాకుండా ఏదైనా మీరు సాధించాలనుకుంటే ఖచ్చితంగా దాని మీద సీరియస్ ఫోకస్ చేయండి. చేసినప్పుడే మీరు ముందెళ్ళగలుగుతారు. అలాగే జగిత్యాల జిల్లాకి, కన్న తల్లిదండ్రులకి, చదువు చెప్పిన ఉపాధ్యాయులకి, మీకు ఈ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి కూడా ఖచ్చితంగా మీరు మంచి పేరు తీసుకురావాలి. మీరు మంచి పేరు తీసుకొస్తే, మా జగిత్యాలకు మంచి పేరు వస్తే నాకు కూడా ఒక మహిళ అయినందుకు ఒక గర్వకారణంగా ఉంటుంది. కాబట్టి మీ అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నామా, మీ అందరు ఆడపిల్లలు ఎక్కడ కూడా వెనకడేయద్దు, ఖచ్చితంగా ముందుకెళ్ళండి. మనందరికీ మంచి పేరు తీసుకురావాలి. ఒకసారి మహిళ బయటకు వచ్చింది అని అంటే ఎక్కడ కూడా వెనకడుగేయద్దు, ముందడుగేయాలి. కానీ మంచి మంచితనంతో ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగానే తెలియజేయడం జరుగుతుందమ్మా. ఖచ్చితంగా అందరూ మరొక్కసారి రిక్వెస్ట్, మీరందరూ ఈ ప్రైజులే కాదు ఇంకా గొప్ప గొప్ప ప్రైజులు గెలవాలి, గొప్ప గొప్ప స్థానాల్లో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you అమ్మా.